పగ ఎప్పటితో చల్లారదు, రావణ కాష్టల్లా రగులుతూనే ఉంటుంది.
వాడు బతకడానికి వీల్లేదు. ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి.
ఏంటమ్మా ఇది? మేమంతా ఏమయ్యామనుకున్నావు?
మీరా? మీరు నిజంగా బసవపున్నమ్మ కొడుకులైతే, రోషం ఉన్న మగాళ్ళైతే వాడిని వెంటనే కాల్చేసేయండి.
అబ్బబ్బబ్బబ్బ, ఏమిటండి, ఏమిటి ఇదంతా?
ఎలా? నా ఆస్తి తప్పైనా పర్వాలేదు, కోర్టులకి కేసులకి నేను భయపడను. ఇంత పని చేసిన వాడు ప్రాణాలతో ఉంటానికి వీల్లేదు.
మీకు ఏమైనా పిచ్చి పట్టిందా?
అవును, పిచ్చే పట్టింది. పిచ్చి ముదిరే పరశురామయ్యని చంపేస్తానని కోర్టులో చెప్పుకో. పో.
ఏమిటయ్యా అలా చూస్తారు? వెళ్ళ తుపాకు లాక్కోండి, పోండియా.
రాయ్, నా దగ్గరికి ఎవరన్నా వచ్చారంటే చంపేస్తాను. దగ్గరికి రావద్దు, కాల్ చేస్తాను.
వదిలిపెట్టమ్మా.
వదిలేసేయమ్మా.
లాయరు, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఈ దిక్కుమాలిన గొడవలు గ్రామంలో ఎప్పుడు పోతాయని దేవుణ్ణి మొక్కుంటున్నారండి.
<laughs> ఆ బసవపున్నమ్మ కన్ను మూసేదాకా ఈ ఊరి జనానికి నిద్ర రానివ్వను.
సార్, మీ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి 20 ఏళ్ళయింది. ఈ ఊరికి శాంతి, మీకు విశ్రాంతి కావాలంటే ఇప్పటికైనా మీరు జరిగింది మర్చిపోవాలి.
మర్చిపోవాలా? జరిగిందంతా నేను మర్చిపోవాలా? దేనికయ్యా మర్చిపోవాలి? ఎందుకయ్యా మర్చిపోవాలి? నా లక్ష్మి, నా ఇంటి మహాలక్ష్మి నా కళ్ళ ముందే చంపబడింది, ఈ చేతుల్లోనే ప్రాణాలు విడిచిందే, దాన్ని నేను మర్చిపోవాలా? నువ్వు ఇప్పుడు అన్నావే ఊరి జనానికి శాంతి కావాలని. ఈ ఊళ్ళో ఎవరికి లేదయ్యా శాంతి? అందరికీ ఉంది, ఒక నా కుటుంబానికి తప్ప. నాకు నలుగురు కొడుకులున్నా ఎవరికీ ఎందుకు పెళ్ళిళ్ళు కాలేదు? ఈ ఇంటి గడపకి పచ్చడి తోరణాలు కట్టి ఎన్నాళ్ళయింది? ఇక్కడ పెళ్ళిళ్ళు లేవు, సేమంతాలు లేవు, కాన్పులు లేవు, నామకరణాలు లేవు, అన్న ప్రాసనలు లేవు. దేశమంతా ఒక రకమైన కరువు అయితే నా ఇంట్లో శుభకార్యాల కరువు. ఇదంతా ఎవరి వల్ల? ఆ బసవపూర్ణమ్మ వల్ల. ఆ సంగతి పరశురామయ్య ఎన్నటికీ మర్చిపోడు.
కానీ మీరు కూడా ఆవిడ భర్తను హత్య చేశారుగా.
అందుకు 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించారు. అంత శిక్ష వాళ్ళు అనుభవించాలి. ఆ బసవపూర్ణమ్మ కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యింది నా శవం బూడిద కాదయ్యా.
తీసేయరా విసిన కర్ర.
దీనివల్ల ఒంటి మీద చెమటారుతుందే గాని గుండెల్లో మంట చల్లారదు. మీ నాన్నగారు బ్రతుకున్నంతకాలం ఆ పరశురామయ్య ముందు ఎన్నడూ మేము తలదించలేదురా. అతనికి ఎందులోనూ మేము తీసిపోలేదు. అతనికి నలుగురు బిడ్డలుంటే మాకు నలుగురు బిడ్డలున్నారు. అతని పెద్ద కొడుకు బలరాముడని పేరు పెడితే నా పెద్ద కొడుకు సాంబశివుడని పేరు పెట్టాను. అతను రామకృష్ణ అని పేరు పెడితే నేను మల్లికార్జునుడని పేరు పెట్టాను. అతను నరసింహమూర్తి అంటే నేను చంద్రశేఖరుడు అన్నాను. అతను కృష్ణమోహన్ అంటే నేను వీరభద్రుడు అన్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, పరశురామయ్యకు పుట్టింది మగాళ్ళని, నాకు పుట్టింది నపుంసకులని.
ఎందుకయ్యా ఆ కోపం? మీ అమ్మ చెప్పింది నిజమేగా. మీలాగే వాళ్ళు నలుగురు ఉన్నారు, కానీ వాళ్ళను ఏమీ చేయలేకపోయారు. ఎంచేత? శక్తి లేక, డబ్బు లేక, బుర్ర లేక. వాళ్ళ నలుగురు పరశురామయ్య చెప్పినట్టు వింటారు, మీరు మీ అమ్మ చెప్పినట్టు వినరు. మీకు మీ పెళ్ళాల మాటే వేదం.
అలా గడ్డి పెట్టవయ్యా.
<laughs> చూసారా పెళ్ళాల చెంగులు పట్టుకుని ఎలా వెళ్ళిపోతున్నారు? అక్కడుంది ఆడదాని యొక్క మహిమ. అక్కడ ఒక్క ఆడది కూడా లేదు. వాళ్ళలో ఏ ఒక్కడికైనా ఆడదాని మీద ఆశ కలిగితే చాలు, ఇక ఎవరు ఏమీ చేయనక్కర్లేదు. అందుచేత వెంటనే ఆ ఇంట్లో ఒక పెళ్ళి అయ్యేటట్టు చూడండి. అప్పుడు పరశురామయ్య కుటుంబానికి అదే శకునవుతుంది. ఏమంటారు సాంబశివయ్య గారు?
నోరు మూసుకోవయ్యా. ఇక్కడ పిల్ల పెళ్ళాగిపోయి మేమేడుస్తుంటే ఆ పరశురామయ్య కొడుకు పిల్లని చూడాలా? చాలేవయ్యా నువ్వు నీ సలహాను.
పిల్లకు పెళ్ళాకపోతే మళ్ళీ పంపించండి కాలేజీకి.
కాలేజీకి పంపాలో పంపకూడదో మాకు తెలుసు, మేము చూసుకుంటాం.
అలాగే జానకిని కాలేజీకి పంపిస్తాను.
వెయ్యండి బాబు, వెయ్యండి, చందాలేయండి, ఎక్కువగా వేయండి బాబు. చందా ఎంత ఎక్కువగా పోగైతే ఫంక్షన్ అంత ఘనంగా ఉంటుంది. అమ్మా మీరు కూడా వేయండి అమ్మా, వేయండి అమ్మా, వేయండి, చందా వేయండి. రా భారతి, జానకి మళ్ళీ మన కాలేజీకి తిరిగి వస్తున్న శుభ సందర్భంగా పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయబోతున్నాం. ఖర్చులకు వస్తున్న చందా వేయండి.
నేను ఇవ్వను.
ఇవ్వాలని మనసు లేదా, లేక డబ్బు లేదా?
మనసు లేదు.
ఆ నీ మనసు నాకెందుకు, డబ్బు వేయి.
చిబా.
అరే రే, వీడెవడు తొట్టి వెదలా ఉన్నాడు. వెయ్యండిరా, డబ్బా నిండేదాకా వెయ్యండిరా, తొట్టి వెదవల్లారా. అరే కృష్ణమోహన్, డబ్బా నిండిపోయింది. ఈ డబ్బుతో మళ్ళీ కాలేజీకి వస్తున్న జానకిని ఘనంగా సత్కరిద్దాం.
రేయ్, జానకి తల తిరిగిపోయే ప్లాన్ ఒకటేశాను.
ఏమిటది?
నమస్కారం అమ్మా. హోమ్ మినిస్టర్ గారు పిలుస్తున్నారు, లోపలికి రండి. పదమ్మా.
సో ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎస్,
పెళ్లి చేసుకుంటానని నన్ను అవమానించింది చాలక ఇక్కడ కూడా నా పరువు తీయడానికి వచ్చారా?
I'm sorry darling, ఇప్పుడు మనసు మార్చుకుని వచ్చాను.
మా నాయనమ్మ మాటలు విని మీ మొహం చూడకపోయినా మంత్రి కదా అని పెళ్లి కొప్పుకున్నా. ఎవరో ఏదో చెప్పారని కుదిరిన పెళ్లి కాదని వెళ్ళిపోతారా?
జానకి, జరిగింది మర్చిపో. నీకు క్షమాపణ చెప్పి పెళ్లి చేసుకుందామని వచ్చాను.
భలే ఛాన్సులే, అరే లలలం లలలం లక్కీ ఛాన్సులే, భలే ఛాన్సులే, అరే భలే ఛాన్సులే. అరే చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింత చిట్టు కాపుకొచ్చిందో పూతకొచ్చిందో చిన్నదాని పొగరు చూడు, చింత చెట్టు కాపుకొచ్చిందో అబ్బా, ఆ మొహంలో కళ చూడు, ఏం కళ, ఏం మొహం, ఎవరి భార్య?
ఏమైంది? ఏమైంది తల్లి? చెప్పవే నా బంగారు తల్లి, ఎందుకని అలా ఏడుస్తున్నా?
ఎందుకు ఏడుస్తుంది అత్తయ్య?
తెలియడం లేదే, అడిగితే చెప్పడం లేదు.
జానకి, ఏమైందమ్మా చెప్పు.
ఏంటమ్మా ఏమైంది?
నేను ఇంకా చదవనని అప్పుడే చెప్పాను. ఆయన నన్ను మళ్ళీ కాలేజీకి పంపారు.
ఏమైంది?
కాలేజీలో అందరి ముందు నన్ను అవమానించాడు, ఎగతాళి చేశాడు, మోహం ఎత్తుకోకుండా చేశాడు.
ఎవడేవాడు?
ఎవడమ్మా నిన్ను అవమానించింది?
చెప్పమ్మా.
అడిగింది వినపట్లా? చెప్పవే.
వాడే పరశురామయ్య ఆఖరి కొడుకు కృష్ణమోహన్.
ఒరే వీరభద్రం, రండిరా, వాడంతు తేలుద్దాం.
ఆగండ్రా, వెళ్ళండ్రా లోపలికి.
అమ్మా, ఇది మన ఇంటి ఆడపిల్ల విషయం.
వాడినంత తేలిక వదిలిపెట్టం.
వాడి అంతం చూస్తాం.
ఇంతకాలం లేని ధైర్యం హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చిందా మీకు? వెళ్ళండ్రా లోపలికి, చెప్పేది మీకే.
చాలు, నీ ఓదార్పులే నాకు అక్కర్లేదు. మీ పరువు కాపాడాలన్నగా నేను మళ్ళీ కాలేజీకి వెళ్ళింది. అందరి ముందు వాడు నన్ను అవమానించాడని చెప్పినా నీకు చీమ కుట్టినట్టు కూడా లేదు.
లేదని ఎవరు చెప్పారమ్మా?
లేకపోతే వాడు అంత తేల్చడానికి వెళ్తున్న నీ కొడుకుల్ని ఎందుకు ఆపావు? వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరుగుతుందనేగా. నీకు నీ కొడుకులే ముఖ్యం, నేనేమి కాను.
హోసిపిచ్చిదాన, ఈ రోజు వాడు కాలేజీలో అవమానించింది ఎవరిని? నన్నో మీ నాన్ననో మీ బాబాయిలనో కాదే, నిన్ను. కాబట్టి నువ్వే వాడిని దెబ్బకి దెబ్బ తీయాలి, నువ్వే వాడికి బుద్ధి చెప్పాలి. మన లాయర్ చెప్పింది నిజమే. పరశురామయ్యని ఎదిరించడానికి ఈ ఊళ్ళో మగాళ్ళు ఎవరు చాలరు. దానికి నీలాంటి అందమైన అమ్మాయే కావాలి. వాడు అందంగా ఉంటాడే ఆ పరశురామయ్య కొడుకు కృష్ణమోహన్.
ఎవరు? నాకేం తెలుసు?
తెలుసుకో, వాడిని గురించి బాగా తెలుసుకో. వాణ్ణి నీ వల్ల వేసుకో.
నానమ్మ, ఏమిటి నువ్వు అనేది? నన్ను వాడిని ప్రేమించమంటావా?
ప్రేమిస్తే ప్రాణాలు తోడేస్తాను. ప్రేమించినట్టు నటించు. అలా నటించి నటించి వాడు నీ చెంగు పుచ్చుకుని తిరిగేలా చేసుకో. నీకోసం ఆ పరశురామయ్య తల నరకమంటే వాడు నరకాలి. నీ పెళ్లి ఆపినందుకు, నిన్ను అవమానించినందుకు, కారే నీ కన్నిటికీ అన్నిటికీ కలిపి నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి. నిన్ను ముందు నిలిపి నా పగ తీర్చుకుంటాను.